గుంటూరు జిల్లా అత్తోట గ్రామానికి చెందిన ఎర్రు సత్యనారాయణ, స్వాతి దంపతులది వ్యవసాయ కుటుంబం. సొంతంగా రెండెకరాల భూమి ఉండగా మరో పదెకరాలు కౌలుకు తీసుకున్నారు. పన్నెండు ఎకరాల్లో సాగు చేసేవారు. పురుగు మందులు, ఎరువులు ఎన్ని వాడినా భూమి గుల్లబారడం తప్ప దిగుబడులు రాక ఇబ్బందులు పడేవారు. ఈ క్రమంలోనే స్వాతి బ్రెయిన్ ట్యూమర్ బారిన పడ్డారు. తన అనారోగ్యానికి విపరీతమైన రసాయనాలు, వాటితో పండించిన పంట ఉత్పత్తులే కారణమని గుర్తించారు. భర్తను ఒప్పించి ప్రకృతి వ్యవసాయం వైపు మళ్లారు. అప్పటి వరకు వాడిన ఎరువులను పూర్తిగా పక్కన పెట్టారు. పేడ, మూత్రంతో జీవామృతం, కషాయాలు తయారు చేసి పంటలకు చల్లుతూ మంచి దిగుబడులు సాధిస్తున్నారు.
మేము పది సంవత్సరాలుగా ఈ న్యాచురల్ ఫార్మింగ్ చేస్తూ ఉన్నాము. మేము న్యాచురల్ ఫా ఫార్మింగ్లో దేశీ వెరైటీ అయిన మైసూరు మల్లి, ఇంద్రాణి, బ్లాక్ రైస్ పండించే వాళ్ళం సార్. ఇప్పుడు ఇంకా కాలాబట్టి ఇంకా రెండు వందల రకాల వెరైటీస్ వేస్తున్నాం సార్ అత్తోట మొత్తం. మైసూరు మల్లి మా ఫీల్డ్లో ఉంది, ఇంద్రాణి కూడా మా ఫీల్డ్లో ఉంది. అంతేకాకుండా గట్ల మీద మా ఇంటికి సరిపడా కూరగాయలు కూడా పండించుకుని మేము తినడం జరుగుతుంది. బయట కూరగాయలు మేము అసలు తీసుకోవడం లేదు. పిల్లల ఆరోగ్యం బాగుంటుంది, మా యొక్క ఆరోగ్యం కూడా బాగుంటుందని మేము ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది సార్. జీవామృతం, ఘనజీవామృతం, ద్రవజీవామృతం, తోటికాడ కషాయం. తోటికాడ కషాయం దోమకు పనిచేస్తుంది. జీవామృతం ఎలాగంటే ఆవు పేడ, ఆవు మూత్రం, పుట్టమట్టి, బెల్లం, శనగపిండి వేసుకుని మనం ఒక డ్రమ్ములో కలయబెట్టుకుని నాలుగు మూడు రోజులు పులిసిన తర్వాత అది చేలో చల్లుకోవాలి. అలాగా ద్రవ ద్రవజీవామృతం అండి. ఘనజీవామృతం అంటే పేడ, ఆవు మూత్రం, ఆవు పేడ, బెల్లం, శనగపిండి కలిపి మొత్తం ముద్దలుగా చేసి నీళ్ళలో ఎండబెట్టుకుని వాటిని పొడువుగా చేసుకుని అప్పుడు తర్వాత చేలో చల్లుకోవాలి. అది ఘనజీవామృతం. యూరియాని ఎలా యూస్ చేస్తారో ఘనజీవామృతాన్ని మనం అలా యూస్ చేయొచ్చు.
పదేళ్లుగా స్వాతి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు. అందులోనూ రోగాల కట్టడికి ఉపయోగపడేలా రోగనిరోధక శక్తి, పౌష్టిక విలువలు అధికంగా ఉన్న దేశీయ వరి వంగడాలకే ప్రాధాన్యమిస్తున్నారు. మైసూరు మల్లిక, ఇంద్రాణి, కాలాబట్టి, బ్లాక్ రైస్, నవారా, నారాయణ కామిని, రత్నచోడి, పంచరత్న, తులసీబాను వంటి దేశీయ వంగడాలు పండించడం ద్వారా ఉత్తమ ఫలితాలు సాధిస్తున్నారు. సేంద్రియ వరి ఉత్పత్తుల్ని దేశవ్యాప్తంగా ఉన్న ప్రజలకు చేరువ చేసేందుకు అవసరమైన పీజీఎస్ ధృవపత్రాన్ని ఇటీవల ప్రధాని మోదీ చేతుల మీదుగా స్వాతి అందుకొని ప్రశంసలు పొందారు.
ఈ పది సంవత్సరాలకు గాను మార్కెటింగ్ భూమి భారత్ ద్వారా చేసేవాళ్ళం. మొత్తం రాష్ట్రం వైడ్గానే కాకుండా మన దేశం వైడ్గా కూడా మనం ఈ వెరైటీస్ని మార్కెటింగ్ చేసుకోవడానికి పీజీఎస్ ఆర్గానిక్ సర్టిఫికేట్ మరియు పీజీఎస్ న్యాచురల్ సర్టిఫికేట్స్ వచ్చినాయి మాకు. ఇంత ముందలాగా ఇబ్బంది పడకుండా ఇప్పుడు మేము ఎక్కడైనా మార్కెటింగ్ చేసుకోగలము. అంతేకాకుండా నేను ప్రధాని గారి చేతుల మీదుగా పీజీఎస్ సర్టిఫికేట్ పొందడం జరిగింది.
ఇందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ అవకాశం ఎవరికీ దక్కదు. అంతేకాకుండా ఈ న్యాచురల్ ఫార్మింగ్ ద్వారాగా మన యొక్క ఆరోగ్యము కాపాడుకోవచ్చు మరియు భూమి తల్లి యొక్క ఆరోగ్యాన్ని కాపాడచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ న్యాచురల్ ఫార్మింగ్ చేసుకుని వారి యొక్క ఆరోగ్యాన్ని, వారి భూమి యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని. మనం కష్టపడి చేసుకుంటే న్యాచురల్ ఫార్మింగ్లో మంచి ఫలితమే ఉందండి. కష్టమే ఇందులో ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది.
ప్రకృతి వ్యవసాయంతో పాటు ఇంటికి సరిపడా కూరగాయలు, ఆకుకూరలను పొలం గట్లపైనే పండిస్తున్నారు. సేంద్రియ సాగు ద్వారా మనుషుల ఆరోగ్యమే కాదు, భూసారం కూడా దెబ్బతినకుండా ఉంటుందని, భావితరాలకు మంచి నేల, గాలి అందించడమే లక్ష్యమని స్వాతి అంటున్నారు. మహిళా రైతు నుంచి స్ఫూర్తి పొంది ఇతర రైతులు సేంద్రియ సాగు చేస్తున్నారు.
నాటు వెరైటీస్ తీసుకొచ్చాం, రత్తం చోడి అని. దానికి పెట్టుబడి తక్కువ, ఫలితం ఎక్కువ కనిపించింది. దానికి ఏంటంటే డిసీజ్ తక్కువ, దోమపోటు పురుగు తక్కువ. తర్వాత రకరకాల విత్తనాలు, దాస్మతి అని, బ్లాక్ రైస్ అని, మరి ఇంద్రాణి, చిట్టి ముత్యాలు, ఇవన్నీ దగ్గర దగ్గర ఒక అరవై డెబ్బై రకాలు మేము సేకరించాం. రెండు వేల పదహారులో ఈ అమ్మాయి కొంచెం బ్రెయిన్ ట్యూమర్లు వచ్చి కొంచెం ఇబ్బంది పడింది. ఈ అమ్మాయి ఈ అవార్డు తీసుకోవటం నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఎర్రు స్వాతి ఢిల్లీ వెళ్తాం ఏంటి, పీజీఎస్ సర్టిఫికేట్ తీసుకోవటం ఏంటి అనేది కూడా ఇప్పుడు ఈ వాట్సాప్, ఇన్స్టాగ్రామ్లో ఫోన్ల మీద ఫోన్లు వస్తాం జరిగిందండి. మేము ఎంతో గర్వపడుతున్నాం. టైం కలిసి వచ్చింది, మా శ్రమ కలిసి వచ్చిందండి.
మన ఆంధ్రప్రదేశ్లో గుంటూరు జిల్లాలో అత్తోట గ్రామం ముఖ్యంగా ప్రకృతి వ్యవసాయ విధానంలో మరియు దేశీ విత్తనాలు పండించే విధానంలో ముందంజలో ఉంది. దాన్ని మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి మన రైతు సాధికార సంస్థ తరపున మమ్మల్ని ప్రత్యేకంగా ప్రధానమంత్రి గారితో కలిసే విధంగా ఏర్పాటు చేసి వారి చేతుల మీదుగా మా స్వాతి గారికి పీజీఎస్ సర్టిఫికెట్ అందించే కార్యక్రమానికి ఆహ్వానించారు. ప్రత్యేకంగా మమ్మల్ని ఫ్లైట్లో తీసుకెళ్లారు. ఒక రైతుని ఇలా గౌరవించడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ గౌరవం కేవలం ప్రకృతి వ్యవసాయ విధానం ద్వారానే మాకు అందిందని మేము బలంగా నమ్ముతున్నాం.
గుంటూరు జిల్లా అత్తోటకు చెందిన ఎర్రు స్వాతి అనే ఆమె ప్రకృతి వ్యవసాయంతో చక్కటి ఫలితాలు సొంతం చేసుకుంటున్నారు. భర్త సహకారంతో స్వదేశీ వరి వంగడాలతో పాటు ఆకుకూరలు, కూరగాయలు పండిస్తూ ప్రకృతి వ్యవసాయం ఎంతో మంచిదని, అదేవిధంగా ఎంతో లాభసాటని కూడా నిరూపిస్తున్నారు.